వినాయక వ్రతకథ ప్రారంభం. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుండగు భగవంతుని సృష్టిని శ్రేష్టమగు ఈ భరతఖండమున ఉత్తర భాగమునందు ఆర్యావర్తమును పుణ్యము భూమి చెప్పుచుండ. అందు కల్హార కేదార కరవీర జాజి విరజాజి జప పాటలి కేతకి నాగ పున్నాగ మల్లికామ తల్లిక కుంద కురువక మందార చంపక చంపయ ధన్యేక ధ్యనేక పుష్పరాజిత విరాజితమును సాల రసాల తాళ హింతాల తమాల తక్కోల చూత పూగ వకుళ అశోక కపిద్దాస్వత స్వత ప్లక్త ప్లక్షక ధన్వేక వృక్ష శోభితంబును హంసకారండవ చక్రవాక జలకుక్కుట కోకిలాద్యనేక పక్షికృత కోలాహల నిహ నివహంబును నిర్మల ప్రవాహ రమణీయ సరోవర యుక్తంబును ప్రాణామాయ ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగ యోగ నిష్ఠాగరిష్ట హరిహర పూజ మకరంద పానానంద తన్ తుందిల హృదయ విరా హృదయ హృదయారవింద మౌనివర్య దివ్యాశ్రమ విలసతంబు నైమిషారణ్యంబు వెలయుచుండు. అందనేక ధర్మశాస్త్ర పురాణ ఇతిహాసములు పౌరాణికుండగు సూతుండ శౌనకాది మునులకు అనేక శాస్త్రములు బోధించుచుండు. ఇట్లుండ చంద్రవంశమునందు పుట్టిన ధర్మరాజు దైవయోగం వలన జాతులచే రాజ్యమును పోగొట్టుకుని అనేక వృక్ష పక్షి మృగంబులు గల ఆ అడవి ప్రవేశించి అందు వాయుభక్షకులను వర్ణభక్షకులను తపము చేయుచుండడే మహాత్ములకు ఋషులను చూచు సూతుని పోయి భార్యానుజల తోట నమస్కరించి ధర్మజనుట్లని, ఓ మహాత్మా, మేము జాతులచే రాజ్యమును సంపత్తును కోల్పోయి వచ్చినాము. మీ దర్శన బా మీ దర్శన మాత్రమున సకల పాపములను నశించి మా యందు కృప కలిగి మరలా రాజ్యములు కలుగునట్టి ఒక వ్రతం బాంతీవలెనని గడిగా సూతుని ధర్మరాజా, సమస్త పాపములను పోగొట్టి పుత్రపౌత్రాభివృద్ధి చేసే రస రహస్యమైన ఒక వ్రతం గలదు. దాన్ని తొలి సాంబశివుడు కుమారస్వామికి ఉపదేశించా. అది ఎట్లన్నా పరమద గణాధిప సేవి సేవితంబును నానారత్న విభూషితంబునకు కైలాస పర్వతంబు నందలి మందార వృక్ష సమీపమున స్వర్ణ సింహాసనమునందు పరమశివుడు కూర్చుండి ఉండెను. షణ్ముఖుడైతించి ఇట్లనియే, ఓ నీలకంఠ, లోకమునందు మనుజులే వ్రతంబు చేసినట్లయిన పుత్రపౌత్రాలు చెంది సుఖముగా నుంద్రో అటు వ్రతం చెప్పమనిన శివుడు, ఓ కుమారస్వామి, ఆయువును సర్వసంపత్తును వృద్ధి చేసుడు వినాయక వ్రతం ఒకటి కలదు. ఆ వ్రతమును భాద్రపద మాస శుక్ల చవితి నాడు శుక్లపక్ష చవితి నాడు చేయవలెను. ఆనాడు ప్రాతకాలం స్నానం చేసి శుచిర్భూతుడై నిత్యకర్మముల నెరవేర్చుకుని తన శక్తి కొలది బంగారంతోనైనా వెండితోనైనా లేక మట్టితోనైనా విఘ్నేశ్వర ప్రతిమను చేసి గృహోత్తర ప్రదేశమును మంటపం ఏర్పరిచి ఎందు పండ్లు గాని బియ్యము గాని వడ్లు గాని బియ్యము గాని పోసి అష్టదళ పద్మం ఏర్పరిచి గణేశ ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షత పుష్పాదులచే పూజించి ధూపదీపములు సమర్పించి కుడుములు మొదలైన పిండి వంటలు, టెంకాయలు, అరటి పండ్లు, నేరేడు పండ్లు, చెరుకు మొదలైన ఫలములను ప్రత్యేకమైన దినుసు కిరవది ఒక్కటి ప్రకారం నైవేద్యం చేసి నృత్య గీతవాద్య పురాణ పట్టణాదులతో గణపతి సమాప్తము అందించి యథాశక్తిగా వేద విధుల బ్రాహ్మణులకు తాంబూల దక్షిణలు ఇచ్చి బంధువులతోడ ఘృతపక్వములైన భక్ష్యభోజ్యాదులచే భోజింపాలి. ఈ ప్రకారం ఎవరు గణపతి సేవ చేయుచున్నారో వారికి గణపతి ప్రసాదం వల్ల సకల సౌకర్యం సకల కార్యములు సిద్ధించును, ఇందుకు సంశయం లేదు. మరునాడు దిమ్మ నిద్రలేంచి స్నానాదులను గావించి పునఃపూజ నర్చి వారి వారి విభాను విభానుసారము గణనాథునికి మౌంజీ కృష్ణ ఆజిన దండ యజ్ఞోపవీత కమండల వస్త్రములు సమర్పించి పురోహితులకు వస్త్రమాల్య దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఇతర విప్రులను దక్షిణ తాంబూల భోజనాలచే తృప్తులను చేయవలెను. కుమారస్వామి వ్రతములో ఉత్తమమైన ఈ వ్రతమును మూడు లోకములందును ప్రసిద్ధి చెందిడి గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాలచే సదా యాచరింపబడినదని స్కాందునకు పరమశివుడు ఉపదేశించను. కావున ఓ ధర్మరాజా, నీవు నీ వ్రతం చేసి శత్రువులను జయించి సుఖముగనుందు. మరియు తొలి ఈ వ్రతమును దమయంతి ఆచరించి నలమహారాజును పెండ్లాడును. శ్రీకృష్ణుడు ఆచరించి శమంతకమణి తోడ జామతిని పొందెను. అదెట్లన్నా సత్రాజిత్తును నరేంద్రుడు సూర్యుని వరముచే శమంతకమణిని పొంది శ్రీకృష్ణ దర్శనార్థమై ద్వారకా కుంభవ రెండవ సూర్యునిలో ప్రకాశించిన శమంతకమణిని శ్రీకృష్ణుడు అడుగుగా దాన్ని సత్రాజిత్తు ఇవ్వక తను ఈడుకింపోయా. సత్రాజిత్తు తమ్ముడు ఆ మణిని ధరించుకుని వేటకు బావుగా అతడు ఒక సింహం ఒక సింహము దాన్ని వరించి ఆ మణిని ఎత్తుకుని పోచుండగా జామంతుడు దాన్ని హతం పనొచ్చి ఆ మణిని తన గుహంకొని తీసుకొని పోయి ఈ సంగతి లోకులు తెలియ చేసి శ్రీకృష్ణుడు సత్రాజిత్ తమ్ముని దునిమి శమంతకమణిని అపహరించనని చెప్పుకొనుచుండా శ్రీకృష్ణుడు తాను వినాయకుని చేత ప్రశంపబడిన చంద్రుడిని క్షీరఘటములను చూచుట చేతనే తనకిట్టి అపవాదము సంభవించని బలభద్రునితో చెప్పెను. అతడు అతడు చవితి చంద్రునకు వినాయకుని డేల శాపం ఇచ్చినని అడుగా కృష్ణమూర్తి ఇట్లని, అన్నా, కైలాసమునకు నాడు వినాయకుడు కుజ్జురూపుతరుండై ప్రకాశించుండ అతనిని చూచి చంద్రుండు నవ్వే. అంత వినాయకుడు చంద్రుని చూచి, ఓరి నిన్ను ఈ చవితిదినమున ఎవరైనా చూచిరేని వారికి అపవాదము సిద్ధించునని శపిం శపింప చంద్రుడు దీనుండై ప్రార్థింప వినాయకుడు స్కాందునకు సాంబశివుండు ఆనతి ఇచ్చిన ప్రకారము భాద్రపద శుద్ధ చతుర్థి దినమునందు నన్ను యథావిధి నర్చించి వ్రతం సలిపిరేని అట్టి వారికి సంబంధించిన అపవాదం తొలగి శత్రు జయమును మోక్ష సామ్రాజ్య సిద్ధియు పుత్ర పౌత్ర గో మహిషాద్యపి వృద్ధియు కలుగును అని చంద్రుని చెప్పా. అంత చంద్రుని మొదలగు వారి వ్రతము చేసి రని కృష్ణుడు బలభద్రునితో చెప్పా. బలభద్రుడు తన పురమునందు తెల్లవారును నా వ్రతము సల్పునట్లని చేసి దాన్ను కృష్ణమూర్తి యథావిధి నా వ్రతం బనర్చి వినాయకుని ప్రసాదం చేసి జాంబవంతుని చెంతకు బావ అతను జాంబవంతిని తన కూతురును కృష్ణమూర్తికి ఇచ్చి వివాహం చేసి శమంతకమణిని కూడా నొసంగిన శమంతకమణిని కూడా నొసంగిన నా రత్నమును వాసుదేవుడు సత్రాజిత్తునికి ఇచ్చి అతడు సత్యభామైన కూతురు నివ్వగా దాని వివాహం దాని వివాహమాడి కృష్ణుడు సుఖమునున్నాయి. మరియు వృత్తాసురుని హతం బనర్చినప్పుడు ఇంద్రుడును, సీతాదేవి వెతికినప్పుడు శ్రీరామచంద్రును, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడును, నమృతోత్పాదనం చేయనప్పుడు దేవాసురులను, కుష్ఠవ్యాధి నివారణ కొరకు సాంబుడును వినాయక వ్రతమును చేసిరని నుడివిని. ధర్మరాజును ఈ వ్రతం పరిచి చలిపి శత్రువులను జయించి రాజ్యమునందు సుఖమునుండు. కావున మనస్సును తలచిన కార్యములన్నీ వినాయక వ్రతం సలుపుట వలన సిద్ధించగా గణేశుడు సిద్ధి వినాయకుడు నేను ప్రసిద్ధి చెందును. విద్యారంభకాలంలో పూజించిన విద్యాలాభం కలుగును. పుత్రార్థ కామకులు పుత్రార్థమును బడుదురు. కన్య పూజించిన చక్కని భర్తను, ముత్తైదు పూజించిన నిత్య సౌభాగ్యమును పొందుదురు. విధవ పూజించిన మరి ఏ జన్మందు వైద్యమును పొందదు. కావున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు యథావిధిగా ఈ వ్రతం ఆచరించిన శ్రీ గణపతి అనుగ్రహం సకలైశ్వర్యమును పొంది సుఖమునుదురక. వినాయక వ్రతకథ సంపూర్ణం.